ఇక్కడ కూర్చొని అన్నం కూడా తిన్నా నేను. ఇదంతా అదే అదే అంటారు నెమలిలమ్మ.
ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నెమలి ఏరు కూడా ఉంది. ఇక్కడ ఇక్కడ నెమలీలు ఫేమస్. ఇక్కడ
మా ఏనే మీద
పెద్దగా అంటారు దీన్ని.
ఇక్కడ మనం తప్పిపోతే ఇంకా మనకి ఎవరు లేరు ఇంకా చూడడానికి.
దిక్కు కూడా ఉండరు.
ఇది చెట్ల మీద పండుతుంది నాయన.
ఈ దట్టమైన ఏనులో మనం అయితే అడ్వెంచర్ చేసినట్టే ఉంది అసలు.
ఎత్తుగా అయితే ఎట్లా పోతుంది నాయన.
పోయింది దార చూపేట పోయింది చూడాల,
మా వాళ్ళకి ఇక్కడ తోమిన అచ్చులు అయితే కనపడ్డాయంట.
పోయింది చూడాల. తవ్వింది
మాకైతే ఉడుము
ఉందిలా
కుందేలు వినారు ఫ్రెండ్స్.
అయితే మనం చూసుకోవచ్చు.
అయ్యే ఎవరు పెడిచిర్రా
అప్పట్లో ఎవడు వేసిండు.
ఏంటిరా?
ఓ ఈడ ఏనే రాయే లేదంటారు. ఏంది బాబా ఈ రాయి
అవునుగా,
చూడు,
కుందేలు తోమిన అచ్చు అయితే
ఇది కూడా నేనే రాయంటున్నా అంతేం రాయ్. ఇంకా
ఇగో ఈడ చచ్చిపోయింది చూడు.
ఇంకా ఏనుమాల గుట్టకు ఏనే ఎత్తుకుంటుంది అనుకున్నావు?
ఏమో మొత్తం పిల్లి పిల్లి
ఏ కిందిపోయింది
అదే
మాకు ఇంకో అడుగు అయితే కనపడ్డది. ఉడుము దా కుందేలురా.
ఏంది
అల్లా అల్లా.
ఎప్పుడైనా ఉడుములు రాళ్ళ సందుల బండల సందులే ఉంటాయి.
బాగున్నా.
మాకైతే ఉడుము పోయిన దారి అయితే కనపడదు, కానీ ఉడుము ఎటు పోయిందో తెలవట్లేదు.
కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏనే ఇది. ఇప్పుడు ఇది ఒక పెద్ద అడవి.
అన్న అప్పుడు అప్పటి నుంచి దీన్ని భూములు చేసుకుంటే అయిపోతాను.
పూరం స్థలాన్ని భూమి చేసుకుంటే తోస్తారు. అరే బాబా
కుందేరారా
పిట్ట పిట్ట మా వాళ్ళకైతే ఒక పిట్ట కనపడ్డది.
దాన్ని నింపినాం చేద్దాం పోతాం సార్.
పిట్టని ఇప్పుడు పడదామని.
గుర్తులా పెళ్ళి కన్నగా రావు.
ఉమ్.
ఉందారా?
ఎగిరిందిరా. అగోది అగోది అగో అక్కడ ఉంది.
ఊరా నేను
నిమ్మలంగా పోతుంది అది.
ఓం చెప్తున్నా.
షర్ట్ ఫ్రెండ్స్, బిట్ అయితే మిస్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇక్కడ పెద్ద నేను చూపెడతాను రండి. అలాగే జాగ్రత్తగా
నన్ను అట్లా పోకురా అది. ఏయ్ అప్పుడే.
ఇదేనా?
అది చూడండి ఫ్రెండ్స్.